శోభిత ధూళిపాల నాగ చైతన్యాల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే వీళ్ళ పెళ్లి తర్వాత పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. ఓ పక్క శోభిత వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, కుటుంబ నేపథ్యం, పెళ్లి ఎలా జరగాలనుకున్నది, తన పెళ్లికి పుట్టింటి నుంచి తీసుకొచ్చిన వస్తువులు అంటూ ఎన్నో రకరకాల విషయాలు. మరోపక్క నాగ చైతన్య కూడా తన పెళ్లి తర్వాత వైవాహిక బంధం ఎలా ఉండాలనుకుంటున్నాడు, తనకి ఇద్దరు పిల్లలు కావాలన్న విషయం, ఇలా ఎన్నో రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చాం. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అది కూడా ఏదో కాదండి, స్వయంగా శోభిత ధూళిపాల చెల్లెలు డాక్టర్ అయిన సమంతానే తన అక్క పెళ్లి జరుగుతున్న సమయంలో ఏం జరిగిందో తెలుసా అంటూ తన తండ్రి చేసిన పని గురించి, గౌరీ పూజ జరుగుతున్న సమయంలో తన తండ్రి చాలా కోపంగా ఉన్నాడు అంటూ సమంత తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని my dad is pissed, ఎందుకో తెలీదు అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. మరి అసలు ఏం జరిగింది? శోభితా ధూళిపాల తండ్రి అయిన వేణుగోపాలరావు గారు కూతురు పెళ్లి కుదిరినప్పటి నుంచి మనం గనక సోషల్ మీడియాలో ఫోటోలని పెళ్లి కూతురుని చేస్తున్న సమయంలో కావచ్చు, రథస్థాపన సమయంలో కావచ్చు, మరియు పసుపు చిట్లించడం సమయంలో కావచ్చు, కూతురు పెళ్లికి సంబంధించిన ప్రతి విషయంలోనూ తండ్రిగా అన్ని సందర్భాల్లోనూ ఆయన కనిపిస్తూ అన్నిటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతో సంతోషంగా కనిపించిన ఆ తండ్రి తీరా ఇంకొన్ని క్షణాల్లో తన కూతురు పెళ్లి కాబోతుందన్న సమయంలో ఎందుకు ఆయన కోపంగా ఉన్నారా, ఆందోళనగా ఉన్నారు, ఎందుకు ఆయన అలా చేశారు అన్న వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, సాధారణంగా చూసుకున్నట్లయితే శోభితా ధూళిపాల అవ్వడానికి సెలబ్రిటీయే. కానీ ఈమె కుటుంబ నేపథ్యాన్ని మనం ఇంకొకసారి గమనిస్తే తెనాల్లో పుట్టిన ఈమె స్వచ్ఛమైన తెలుగు బ్రాహ్మణ కుటుంబ సాంప్రదాయానికి చెందినది. వీళ్ళకి కానీ సినిమా రంగానికి కానీ స్వతహాగా ఎలాంటి సంబంధము లేదు శోభిత ఇండస్ట్రీలోకి అడుగు పెట్టేంత వరకు అని చెప్పాలి. ఆ మాటకొస్తే శోభిత ఒక్కతే ఆ కుటుంబం నుంచి ఇలా ఎంటర్టైన్మెంట్ రంగంలో కనపడింది. కానీ ఇంకెవ్వరూ కూడా సినిమా రంగానికి కానీ ఇటు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి కానీ సంబంధించిన వాళ్ళు కాదు, ఎవరూ రాలేదనే చెప్పాలి ఇప్పుడు చూస్తున్న సోషల్ మీడియాలో కథనాల ప్రకారం. ఇక శోభిత తండ్రి గారు వేణుగోపాలరావు గారు, ఈయన ఓ ప్రభుత్వ సెంట్రల్ ఉద్యోగి, మర్చెంట్ నేవీ ఇంజనీర్గా పనిచేశారు. ఇక తల్లి ప్రభుత్వ ఉద్యోగిని, ప్రైమరీ స్కూల్ టీచర్గా పనిచేసింది. ఇద్దరు ఆడపిల్లలు అవడం, చిన్న కూతురు సమంత డాక్టర్, పెద్ద కూతురు మాత్రం మోడల్గా తన కెరియర్ని ప్రారంభించి ఊహించని రీతిలో ఇంటర్నేషనల్ మోడల్గా మంచి ఫేమ్ని, పాపులారిటీని, అంతేకాకుండా సినిమా రంగంలో కూడా మంచి సినీ సెలబ్రిటీని, ఓ యాక్ట్రెస్గా, హీరోయిన్గా సొంతం చేసుకుంది.
ఇవన్నీ ఓ పక్కన పెడితే సాధారణంగా కుటుంబ నేపథ్యాన్ని కనుక చూస్తే శోభిత కూడా మిగతా ఆడపిల్లల మాదిరిగానే ఓ అతి సాధారణమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయి. ఇక కూతురు పెళ్లి అంటే సాధారణంగా ఏ తండ్రికైనా ఉండే కంగారు, ఆందోళన మరి శోభిత తండ్రి విషయంలో కూడా జరిగిందనే చెప్పాలి. ఇక కూతురి పెళ్లికి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా కనపడిన ఆయన ఇక గౌరీ పూజ చేయిస్తున్న సమయంలో కూతురి చేత దగ్గరుండి అమ్మవారి పూజ చేయిస్తూ ఇంకొద్ది క్షణాలలో ఇక తన కూతురుని కళ్యాణ మండపానికి తీసుకువెళ్ళి కూర్చోపెట్టి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి అక్కినేని వారి ఇంటి కోడలుగా పంపించాల్సి ఉంటుంది. బహుశా ఆ సందర్భాన్ని గుర్తు చేసుకునే ఆయన అలా ఉన్నారేమో అని అలా ఉండి ఉండొచ్చు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే కూతురు ఎంత స్టార్ అయినప్పటికీ ఓ సగటు తండ్రిగా వేణుగోపాలరావు గారు పడ్డ కంగారే ఆయన మొహంలో కనిపించే ఆ భావజాలం అని చెప్పాలి. ఇక కూతురు అప్పటి వరకు శోభితా ధూళిపాల ఇంకొన్ని క్షణాల్లో ఓ ప్రముఖ సినీ సెలబ్రిటీ, ప్రముఖ సినీ నేపథ్య కుటుంబానికి చెందిన వారి ఇంటి కోడలుగా మారబోతోంది. మరి ఆ ఇంటికి కోడలుగా వెళ్ళబోతున్న తన కూతురి వైవాహిక జీవితం ఎలా ఉండబోతోంది, ముందు ముందు ఆవిడ వైవాహిక జీవితం ఇంకా చాలా బాగుండాలి అని మనసులో అనుకుంటూ ఆందోళన పడుతూ ఇంకొద్ది కూతురు ఇంటి పేరు కాస్త మారిపోయి అప్పటి వరకు శోభిత ధూళిపాళ అనిపించుకున్న తన కూతురు అప్పటి నుంచి శోభిత అక్కినేనిగా పిలిపించుకోబడుతుంది అన్న బహుశా ఆ ఆలోచనలో ఉండడం వల్లనే ఏమో ఆయన మొహంలో ఆనందం కానీ చిరునవ్వు కానీ ఆ సమయంలో కనిపించలేదు అని అంటున్నారు. అలా మొత్తానికి ఓ పక్క తన కూతురిని కూర్చోపెట్టి గౌరీ పూజ చేయిస్తున్న సమయంలో అక్క వెనకాలే తోడి పెళ్లి కూతురుగా కూర్చున్న శోభితా ధూళిపాల చెల్లెలు సమంత తన తండ్రిని కూడా గమనిస్తూ ఓ పక్క అక్క గౌరీ పూజ చేస్తూ ఉంటే నాన్న ఇంత సీరియస్గా ఉన్నారు అని అర్థం వచ్చేలాగా I don't know dad is pissed off అంటూ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారింది. కానీ ఈ పోస్ట్ వెనుక ఉన్న అసలు కారణం ఏంటో మనందరికీ అర్థమైపోయిందనే చెప్పాలి. అది సగటు తండ్రిగా కూతురి పెళ్లి సమయంలో ఓ ప్రతి తండ్రి మొహంలో కనపడే ఆ ఆందోళన కావచ్చు, కంగారే కావచ్చు. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా ఎన్నో రకరకాల విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రతి విషయాన్ని భూతద్దంలో చూడటం కంటే ప్రతి విషయంలో మంచిని వెతుక్కోవడం చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇక ఇప్పుడు వచ్చిన కథనాల ప్రకారం, ఇప్పుడు విన్న వార్తల ప్రకారం సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.